కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం.
కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ oruleyavi yonarinchina, రచయిత్రి రమాదేవి జాస్తి. oruleyavi yonarinchina katha. బావిగాడు జాగ్రత్త, నువ్వు మీ తమ్ముడి పెళ్లి పనిలో మునిగిపోయి వాడిని నిర్లక్ష్యం చేయకు. ఎత్తుకోమని వాళ్ళకి వీళ్ళకి అప్పగించకు, కొత్త చేసి ఏడుస్తాడు. పువ్వులంటి పిల్లాన్ని నలిపేస్తారు. వాడిని తీసుకుని ఎండలో పడి షాపింగ్లకి వెళ్ళకు, మీ వాళ్ళు చేసుకుంటారులే అవన్నీ. భర్త చెప్తున్న జాగ్రత్తలన్నీ చిరునవ్వుతో వింటున్న ఆ అమ్మాయికి ఆఖరు మాటలకి కోపం వచ్చినట్టుంది. కనుబొమ్మలు చిట్లించింది. కొద్దిగా మూతి ముడుస్తూ, పోనీ ఓ పనిచేయండి, వీడిని మీతో ఉంచేసుకుని జాగ్రత్తగా చూసుకుని పెళ్లి రోజుకి మీతో తీసుకురండి. లేదు అంటే ఇప్పుడే మీరు నాతో పాటే వచ్చేసి మీ పుత్రరత్నాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటూ ఉంటే ఎంచక్కా నేను వాళ్లతో కలిసి పెళ్లి పనులను ఎంజాయ్ చేస్తాను, చిరుకోపంతో అన్నది. ఆ రెండూ చేయలేకదే అమ్మడు నా కొడుకుని నీ చేతుల్లో పెట్టి నిన్ను బతిమలాడుకోవడం. అతడు కిటికీలోంచి చేతిని లోపలికి సాచి భార్య చెక్కిలి చిదిమాడు. ఊహించిన అతగాడి చర్య కాబోలు ఆ అమ్మాయి ముఖం ఎర్రమందారమైంది. సిగ్గిల్లుతూ కంగారుగా ఎదురు సీట్లో కూర్చున్న నా వైపు చూసింది. నేను చప్పున అమ్మానాన్నల చిలిపికయ్యానికి కారకుడైన ఆమె ఒడిలోని చిన్నారి పాప వైపు చూపు తిప్పాను. బూరెబుగ్గలతో బోసినవ్వులు పూయిస్తూ ఎంత ముద్దుగా ఉన్నాడో. రైలు కదిలే వరకు అతనట్లా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాడు. అన్నీ కొడుక్కి సంబంధించిన జాగ్రత్తలే. ఆ అమ్మాయి కూడా విసుక్కోకుండా మురిపెంగా వింటూ కూర్చుంది అవన్నీ కూడా. పిల్లవాడిని చూడకుండా ఒక్కరోజు ఉండలేరు. ఆయనకి కొడుకంటే పంచప్రాణాలు బాబాయ్ గారు. రైలు కదిలిన తర్వాత రవంత గర్వంగా అన్నది నాతో పిల్లవాడిని నిద్రపుచ్చుతూ. చిరునవ్వు నవ్వాను. అంకుల్ అని కాకుండా చక్కగా నోరారా బాబాయ్ గారు అని పిలవడం ఎంతో ఆనందాన్నిచ్చింది నాకు. రకరకాల ఆలోచనలతో అలజడులతో ఈ ప్రయాణం పెట్టుకున్నా నేను. అట్లాంటిది ఈ పిలుపు బాలకృష్ణులాగా ఆ పసివాడి దర్శనము శుభశకునాల్లాగా తోచాయి. వాడి నవ్వుల ఇంద్రజాలంలో మనసు ప్రశాంతంగా మారిపోయింది. అసలు ఈ పసివాళ్ళున్నారే, వాళ్ళు మహామాయగాళ్ళు. రాళ్లని కూడా వెన్నముద్దల్లా మార్చగలిగిన చిట్టిదేవుళ్ళు. అట్లాంటి వాళ్ళ ప్రేమపాశంలో చిక్కుపడిన వాళ్ళు ఉంటారా? అందులోనూ తల్లిదండ్రులు. కానీ ఎవరికి వారు తమ బిడ్డ ప్రత్యేకం, తమ ప్రేమ మరింత ప్రత్యేకం అని అనుకుంటారు కాబోలు. అందుకే ఆ అమ్మాయి అలా చెప్పగలిగింది.
ఎవరి బిడ్డల వారికి పంచప్రాణాలే. అందుకే గుండెల మీద వేసుకుని పెంచుకుంటాం. ఎటొచ్చి పెరిగి పెద్దయ్యాక పిల్లలకే అమ్మా నాన్నలు ఆవుగింజపాటి విలువ చేయరు. అందుకే నిర్దాక్షిణ్యంగా గుండెల మీద తనేసి వెళ్ళిపోతారు. ఇది తరతరాల వ్యధాభరిత గాథ. నిద్రలో చిరునవ్వులు చిందిస్తున్న పసివాడిని చూస్తుంటే నాకు నా కొడుకు శ్రీధర్ గుర్తొచ్చాడు. ఎంతగా వద్దనుకున్నానో నా ఆలోచనలు ఎందుకో ఎప్పుడూ వాడి చుట్టే తిరుగుతూ ఉంటాయి. చెదపురుగులాగా నన్ను లోలోన తొలుస్తుంటాయి. తొలిబిడ్డ ఆడైనా మగైనా ఒకే సంతోషం కలుగుతుంది అని అనుకున్నాను. కానీ ఆ బిడ్డ పనసపండు లాంటి మగబిడ్డ అయినప్పుడు అనుకోకుండా మరింత ఎక్కువ ఆనందం కలుగుతుంది అన్నది నాకు అనుభవపూర్వకంగా తెలిసొచ్చిన నిజం. వాడు భూమి మీద పడిన మరుక్షణం నుంచి నా ప్రపంచం అంతా వాడే అయ్యాడు. వాడికి సంబంధించిన పనులన్నింటిలోనూ వాళ్ళమ్మతో పాటు నేను పాలు పంచుకున్నాను. ఆటపాటలు, చదువు సంధ్యలు ఇట్లా అన్నింటిలోనూ నేనే వాడికి తోడు. వాడితో కాలం గడపడం కోసం రెట్టింపు డబ్బులు వచ్చినా సరే ఆఫీస్లో ఓవర్ టైం పని చేసేవాడిని కాదు. నా భార్య కూడా డబ్బు కాకుండా నా మాటకి విలువనిచ్చే వ్యక్తి కావడంతో ఏ ఒడిదుడుకులు లేకుండా మా జీవితం ఒక 10 ఏళ్ల పాటు చాలా హాయిగా చీకు చింత లేకుండా గడిచిపోయింది. ఆ తర్వాత అపర్ణ మా జీవితాల్లోకి వచ్చింది అనుకోని అతిథిలాగా. సరిగ్గా మా అమ్మ అన్నపూర్ణమ్మ పోయిన సంవత్సరానికి పుట్టిన పాపాయిని చూసి సాక్షాత్తు మా అమ్మగానే భావించాను. అందుకే అమ్మ పేరుని అపర్ణగా మార్చి పాపాయికి పెట్టాను. శ్రీధర్ పుట్టిన 10 సంవత్సరాల తర్వాత మా ఇంట్లోకి వచ్చిన చిన్నారిని మేమెంతో అపురూపంగా స్వీకరించాం, భగవత్ ప్రసాదంగా భావిస్తూ. ఆలస్యంగా వచ్చిన గర్భం వల్ల నా భార్య ప్రసవానంతరం అంతగా తేరుకోలేదు. అందువల్ల ఇంట్లో ఉన్నంతసేపు పాపాయి పనులు నేనే పూర్తిగా చూసుకునేవాడిని. అలా అలా నెమ్మది నెమ్మదిగా నేను శ్రీధర్తో గడిపే సమయం తగ్గిపోతూ వచ్చింది. వాడు కూడా 10 ఏళ్ళు పైబడిన వాడే కాబట్టి ఇక నా అవసరం పాపాయికే ఎక్కువ అనుకున్నాను. కానీ ఆ విషయాన్ని వాడికి అర్థమయ్యేలాగా చెప్తూ వాడినందుకు మానసికంగా సిద్ధం చేయాలి అన్న ఆలోచన నాకప్పుడు కలగలేదు. అది నా జీవితంలో నేను చేసిన సరిదిద్దుకోలేని తప్పు. దానికి నేను మూల్యం భారీగానే చెల్లించాల్సి వచ్చింది. ఇప్పటికీ చెల్లిస్తూనే ఉన్నాను. తన మీద మాకు ప్రేమ తగ్గిపోయిందని, ఆ ప్రేమంతా అప్పు దొంగలాగా దోచేసుకుందని భావించి చెల్లెల్ని శ్రీధరు శత్రువు మాదిరిగా చూడడం ఎప్పుడు మొదలైందో మేము గమనించలేదు. తీరా మేము తెలుసుకునేటప్పటికే వాడు మమ్మల్ని కూడా శత్రువుల్లా పరిగణించడం ప్రారంభమైంది. కాలేజీ చదువులకు వచ్చాక అది విశ్వరూపం దాల్చింది. ఇంజనీరింగ్ కాలేజీలు అప్పట్లో ఇక్కడ చాలా పరిమితంగా ఉండేవి.
మంచి ర్యాంకు రాని శ్రీధర్ కర్ణాటక వెళ్ళి చదువుతా అన్నాడు. అప్పట్లో నాకంతా శక్తి లేదు. నా ఉద్యోగంలో బోల్డు పైడబ్బులు సంపాదించగలిగిన అవకాశం ఉండి నేనిట్లా నీతి నిజాయితీల్ని పట్టుకుని వేళ్లాడి కుటుంబానికి తీరని అన్యాయం చేస్తున్నానని వాడు నన్ను నిలదీసిన రోజున నేను నివ్వెరపోయాను. చిన్నప్పుడు వాడిని పక్కలో పడుకోబెట్టుకుని నేను చెప్పిన నీతి కథలు, మహాపురుషుల జీవిత కథలు ఏమయ్యాయి? బహుశా వాడి అసూయాగ్నిలో దగ్ధమైపోయినట్టున్నాయి. కరడుగట్టిన స్వార్థపరులాగా తయారయ్యాడని తర్వాత తర్వాత బోధపడుతూ వచ్చింది నాకు. నా మీద కసితో డిగ్రీ అవుతూనే బ్యాంక్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం సంపాదించుకున్నాడు. తర్వాత ప్రమోషన్ టెస్టులన్నీ పాస్ అయ్యి ఆఫీసర్ అయ్యాడు. తన పెళ్లి తనే కుదుర్చుకుని నామమాత్రంగా మాకు తెలియపరిచాడు. వాళ్ళ దగ్గర కట్న కానుకలు బాగానే వసూలు చేసుకున్నాడని తెలిసి సిగ్గుపడ్డాను. చివరికి ఆడపడుచు కట్నమని అత్తగారి లాంఛనాలని కూడా రాబట్టుకుని తన ఖాతాలో జమ చేసుకున్నాడు. అంతేకాదు, ఆస్తిని అమ్మానాన్నల ప్రేమని కూడా ఒక్కరే అనుభవించాలి అంటే ఒకే ఒక సంతానం ఉండాలని, అప్పుడే కుటుంబాల్లో ఏ గొడవలు ఉండవని తీర్మానించుకుని ఒక్క బిడ్డను మాత్రమే కంటానని చెప్పాడు ఘంటాపథంగా. అమాయకుడు. జీవితాన్ని మనం నడిపిస్తున్నాం అనుకుంటూ విర్రవీగుతాం, కానీ నడిపించేదంతా నిజానికి ఆ పైవాడు కాదు. అందుకే వాడికి కవల పిల్లలు పుట్టారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఇప్పుడు ఎవరిని వదిలేద్దాం అనుకుంటున్నావు అని చిరునవ్వుతో నేను అడిగిన ప్రశ్నకి ఎర్రగా చూశాడు నా వైపు. వాడు మమ్మల్ని కాదనుకుంటున్నా మేమట్లా అనుకోలేం కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాం. మనుషుల మీద మమకారం మనసును లాగుతూ ఉంటుంది. మా రాకపోకల వల్ల చెల్లెలి పెళ్లి బాధ్యత తన మెడకి చుట్టుకుంటుందేమోనని వాడి భయం. తను చిల్లిగవ్వ సాయం కూడా చేయనని ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ కూడా చెప్తూనే ఉంటాడు. పాపం వీడు ఇలా తయారై ఏంటండి, మనం ఏ జన్మలో ఏం పాపం చేశామో అని నా భార్య దుఃఖపడుతూ ఉంటుంది. పూర్వజన్మలోని శత్రువులు ఈ జన్మలో మన కడుపున పుత్రులుగా పుట్టి పగ సాధిస్తారంటారు. పిచ్చిదాన, బిడ్డల్ని కంటాం, పెంచుతాం, కానీ వాళ్ళు ముళ్ళ చెట్లవుతారో పళ్ళ చెట్లవుతారో ముందుగానే ఎట్లా తెలుస్తుంది? ఎవరి అదృష్టం వారిది. నా గుండెమంటని అణుచుకుంటూ ఆమెని ఓదార్చాను. శ్రీధర్కి తెలియని విషయం ఒకటున్నది. అది అపర్ణ పెళ్లి కోసం వాడి ముందు చేయి చాచవలసిన అవసరం నాకు లేదు అన్నది. మాకు 10 ఏళ్ల క్రితం జీతాలు బాగా పెరిగాయి. దానికి తోడు నేను ఉద్యోగంలో ఒక మెట్టు పైకెక్కాను. మాకేమీ పెద్ద పెద్ద కోరికలు అలవాట్లు లేకపోవడంతో బాగానే పొదుపు చేయగలిగాను. భగవంతుడి దయవల్ల అపర్ణ కూడా చదువు పూర్తవుతూనే ఉద్యోగం సంపాదించుకోగలిగింది. అందువల్ల ఆర్థికంగా వెసులుబాటుగానే ఉంది. అపర్ణ చాలా నెమ్మదైన పిల్ల, మృదు స్వభావి కూడా. నా బంగారు తల్లి ఏ ఇంట అడుగు పెడుతుందో ఆ ఇంట వెన్నెల పంట. అయితే ఆ ఇల్లు మా అక్కయ్యదే కావాలని అంతరాంతరాల్లో నా ఆశ ఆకాంక్ష కూడాను.
ఆ విషయం అక్కయ్యతో ప్రస్తావించేందుకే నేనిప్పుడు బయలుదేరి వెళ్తున్నాను. నాకట్లా అడిగే హక్కు ఉన్నది అని నా నమ్మకం. ఎందుకంటే అక్కయ్య రెండో కొడుకు గౌతమ్ చదువుకి నేను సాయం చేశాను. వాడిప్పుడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. అక్కయ్య కూడా నా మాట మన్నిస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పటి పరిస్థితుల్లో నేను అనుకోనట్లయితే గౌతమ్ కూడా పెద్దవాడు పార్థులాగా మంచి ర్యాంకే వచ్చినప్పటికీ డిగ్రీ చదివి ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకోవాల్సి వచ్చేది. ఇంజనీరింగ్ చదువు, క్యాంపస్ సెలక్షను, కంపెనీ వాళ్ళు అమెరికా పంపడం ఇవన్నీ ఉండేవి కావు. ఇవాళ వాడు అమెరికా వెళ్ళి బాగా డబ్బు పంపిస్తుండబట్టే కదా కాస్త వాళ్ళు కాలు చేయి కూడదీసుకోగలుగుతున్నది. మా బావ నిర్వాకం వల్ల నిండా మునిగిపోయిన ఆ సంసారం ఇప్పుడిప్పుడే ఒడ్డున పడుతుంది. ఇంతలో బావకి అనారోగ్యం ముంచుకొచ్చింది. వెంటనే ప్రాణాపాయం లేకపోయినా మనిషి మంచం పాలయ్యాడు. ఆయన ఉన్నప్పుడే ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు ఒకేసారి చేసేయమని బంధువులందరూ సలహా ఇస్తున్నారట అక్కయ్యకి. ఫోన్లో చెప్పింది. అటు బావనోసారి చూసినట్లు ఉంటుంది, ఇటు అక్కయ్యని విషయం కదిపినట్టు ఉంటుందని ఇప్పుడు ఈ ప్రయాణం పెట్టుకున్నాను. ఇదిగో ఈ చిన్ని కృష్ణుడి బోసినవ్వులు నా ఆలోచనల తేనె తుట్టెను కదల్చినాయి. రేపు వీడెలా ఉంటాడో పెద్దయ్యాక దీనికి ఎవరు జవాబు చెప్పగలరు? కాలం తప్ప. దిగాల్సిన స్టేషన్లో రైలు ఆగింది. బావకి అనారోగ్యం అంటే ఏదోలో అనుకున్నాను. కానీ ఇంత దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాడు అని అనుకోలేదు. నేను వచ్చి చూసి 5-6 నెలలైంది. ఈ వ్యవధిలోనే మనిషి బాగా క్షీణించాడు. అంతా సజావుగా ఉండి అన్నీ సవ్యంగా నడిచినంత వరకే మనం రాజులం, రాణులం. ఈ శరీరం కూడా ఒక యంత్రం వంటిదే. ఏ చిన్న స్క్రూ లేకపోయినా యంత్రం మూలపడినట్టు శరీరంలో ఏ భాగం సక్రమంగా పనిచేయలేకపోయినా దెబ్బతిన్నా కూడా శరీరం ఎందుకు పనికిరాదు. తనకి ఎదుటివారికి కూడా భారం అయిపోతుంది ఒక్కసారిగా. నాకు ఈ విషయం భావం చూసినప్పుడు బాగా అర్థమైంది. ఒకప్పుడు ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు అయిన బావ ఇప్పుడిలా శిథిల శరీరంతో ఎండి మోడైన చెట్టులాగా మంచంలో పడి ఉంటే నాకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. తను మాకు మేనత్త కొడుకే, అందుకే అక్కయ్యనిచ్చాం. మంచం పక్కనున్న కుర్చీలో కూర్చుని ఎముకల మీద చర్మం కప్పినట్లున్న ఆయన చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. ఎందుకురా ఏడుస్తున్నావు? ఇట్లాంటి వాడి కోసం కన్నీళ్లు పెట్టుకోవడం కూడా దండగా. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని ఊరికే చెప్పలేదు పెద్దవాళ్ళు. కట్టుకున్న దాన్ని కన్నబిడ్డల్ని ఏడిపించిన ఉసురు ఊరికే పోతుందా? అప్పుడు చేసిన దానికి ఇప్పుడు అనుభవిస్తున్నాడు అంతే కర్మ. అప్పుడేమో కొంపకి రాక ఏడిపించేవాడు, ఇప్పుడేమో కొంపని వదలక ఏడిపిస్తున్నాడు. మొత్తానికి ఏడవాల్సిన రాత మాకెప్పుడూ తప్పడం లేదు. అక్కయ్య నాకు కాఫీ కప్ అందిస్తూ మాటలు దూసిపోసింది. మంచంలో బావ నిస్సహాయంగా చూశాడు. బాధతో రెపరెపలవాడిన ఆయన కళ్లలోంచి పక్కలకు జారి తలగడలో ఇంకిపోయిన కన్నీళ్లు.
అక్కయ్య కోపానికి కఠినత్వానికి కారణం ఉన్నది. నాటకాల వ్యామోహంలో ఆయన కుటుంబాన్ని ఏనాడూ పట్టించుకోలేదు. రంగేళీ రాజేలాగా గడిపాడు బతుకంతా కూడా. సంసారం నడిపేందుకు అక్కయ్య చాలా కష్టపడింది. అవన్నీ ఆమెని రాటు తేల్చి రాయించేశాయి. జీవితంలో వెలుగున్నప్పుడు సక్రమ మార్గాన నడవాలి. అప్పుడే చీకటి వేళకు సరైన గమ్యాన్ని చేర్చుతాడు భగవంతుడు. ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభం? బావ మీద జాలి కలిగింది నాకు. అక్కయ్య ఆక్రోశాన్ని అర్థం చేసుకోగలను. కానీ ఎందుకో ఆ ధోరణి సమర్థనీయం అనిపించలేదు నాకు. బావకి ఏది చేయాల్సి వచ్చినా అక్కయ్య ధుమధుమలాడుతూ విసుగుపడుతూనే ఉన్నది. పార్థు వచ్చాకనే బావ ముఖంలో తెరిపి కనిపించింది. పార్థు వచ్చాక ఇంక అక్కయ్య ఆ చుట్టుపక్కలకు కూడా రాలేదు. అంతా వాడే చూసుకున్నాడు. కనీసం ఆఫీస్ నుంచి వచ్చిన అలసటని కూడా తీర్చుకోలేదు. బావకి చక్కగా ఒళ్ళంతా తుడిచి పౌడర్ వేసి బట్టలు మార్చాడు. వీల్చైర్లో కూర్చోబెట్టి కాసేపు ఆరుబయట తిప్పాడు. ఆయన ఇంకా చాలు అని సైగ చేసినప్పుడు లోపలికి తీసుకొచ్చి జాగ్రత్తగా లేపి మంచం మీద పడుకోబెట్టాడు. మెత్తని అన్నం గుజ్జుగా కలిపి మెల్లగా స్పూన్తో తినిపించాడు. తర్వాత మంచినీళ్లు పట్టి మూతి తుడిచి మందులేసి ఘంటసాల పాడిన భగవద్గీత శ్లోకాలు పెట్టాడు చిన్న సౌండ్తో. ఇవన్నీ మొక్కుబడిగా కాకుండా ఎంతో ప్రేమగా దయగా చేశాడు. వాడు తండ్రినట్ల చంటిబిడ్డ మాదిరి అపురూపంగా పట్టుకుని మరీ సేవలు చేస్తూ ఉంటే ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టు చూస్తూ ఉండిపోయాను. సృష్టిలో ఇంతకన్నా మహోన్నతమైన దృశ్యం ఉంటుందా అన్నట్లు కళ్ళప్పగించి రెప్పలార్చకుండా మరీ చూశాను. ఎంత అదృష్టం బావది! అతను చిన్నప్పుడు పిల్లల్ని ఏనాడూ ప్రేమగా దగ్గరికి తీసింది లేదు. అట్లాంటి బావకి ఇట్లాంటి ఆణిముత్యం లాంటి కొడుకునిచ్చాడా భగవంతుడు. నిజంగా ఆయన లీలలు ఎంత చిత్రాలో కదా. బావకి నిద్ర పట్టాక మేం మెల్లగా గదిలోంచి బయటికొచ్చాం. అయినాయా అయ్యగారికి పౌళింపు సేవలు? అక్కయ్య ఈసడింపుగా అడిగింది. నేను పార్థు వైపు చూశాను. ఆకలిస్తోంది, అన్నం పెట్టేయమా, నిమిషంలో స్నానం చేసి వస్తాను అన్నాడు పార్థు చిరునవ్వుతో. మా ముగ్గురు భోజనాలు అయ్యాక అక్కయ్య లోపల నిద్రపోయింది. బయట మాకు మంచాలేసి కొబ్బరాకులోంచి పక్క మీద పడుతున్న వెన్నెల చారల్ని వేళ్లతో తడుముతూ కూర్చున్న పార్థుని చూస్తుంటే నాతో ఏదో చెప్పాలి అనుకుంటున్నట్లుగా అనిపించింది. నా ఊహ నిజమే అన్నట్టు తలెత్తి మెల్లగా పిలిచాడు. మామయ్య, నిద్రపోతున్నావా అంటూ. చెప్పు పార్థు, మెలకుగానే ఉన్నాను. నేను తన వైపు ఒత్తిగిలాను. మామయ్య, అమ్మ చాలా కఠినంగా ఉంటోంది నాన్న పట్ల. అది ధర్మం కాదని చెప్పు మామయ్య. ఆయన అవసాన దశలో అత్యంత దుర్భరమైన స్థితిలో ఉన్నారు. అట్లాంటి మనిషి మీద పగ సాధింపులేమిటి మావయ్య? తప్పు కదూ. నిజానికి పోట్లాడవలసిన పరిస్థితుల్లో పరువు కోసమని అన్నింటికీ తలొగ్గి ఇప్పుడు ఈ స్థితిలో చచ్చిన పావుని చితక్కొట్టినట్టు ఆయన మీద ఈ దాడెందుకు? తప్పులే చేశాడో, బాధ్యతల నుండి తప్పించుకునే తిరిగాడో, అంతిమ దశలో ఉన్నప్పుడు అవన్నీ అప్రస్తుతం కదా. మనం కాస్త ప్రేమని ఆప్యాయతని పంచితే ఆయన మనశ్శాంతితో దాటిపోతారు కదా. పార్థు గొంతులో కరుణ గంగాచెరులాగా ప్రవహిస్తోంది. నేను నివ్వెరపోయి వింటున్నాను. వీడు నేను చిన్నప్పటి నుంచి ఎరిగిన పార్థుయేనా? ఇంతవాడెప్పుడయ్యాడు అనుకున్నాను.
పార్థు, నీకు మీ నాన్న మీద కోపంగా లేదా? నేను ఆశ్చర్యంగా అడిగాను. లేదని అబద్ధం చెప్పను మావయ్య. నాన్న మీద కోపం ఒకప్పుడు ఉండేది. ఎందుకు ఈయన మమ్మల్ని పట్టించుకోడు, కుటుంబం పట్ల ఎందుకింత బాధ్యతారాహిత్యంగా ఉంటాడు అని కోపం వచ్చేది. ముఖ్యంగా మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు శ్రీధర్ని, అప్పుని, అత్తయ్యని ఎంత ప్రేమగా చూసుకుంటావో గమనించినప్పుడు నాకు చాలా కోపంగా ఉండేది నాన్న మీద. కానీ ఇప్పుడు అదేం లేదు మావయ్య. స్కూల్లో ఉన్నప్పుడు మా తెలుగు మాస్టారు విదురనీతిలోని oruleyavi yonarinchina అన్న పద్యం గురించి చెప్పారు. ఇతరులు ఏ పని చేస్తే నీ మనసుకి బాధ కలుగుతుందో అదే పనిని నువ్వు ఇతరుల పట్ల చేయకపోవడమే ధర్మాల్లోకెల్లా గొప్ప ధర్మమని దాని భావమట. అది నా మనసులో హత్తుకుపోయింది. చేతనైన మట్టుకు దాన్ని ఆచరిస్తూ వస్తున్నాను. నాన్న భర్తగా తండ్రిగా తన బాధ్యతల్ని విస్మరించడం వల్లనే మా కుటుంబం కష్టాల పాలైంది. మేమెన్నో బాధలు అనుభవించాం. నేనిప్పుడు కొడుకుగా నా ధర్మాన్ని వదిలేస్తే నాన్న కష్టాలు పడతారు. తెలిసి నేనట్లా చేస్తే కొడుకుగానే కాదు, ఒక మనిషిగా కూడా నేను విఫలమైనట్లే కదా మావయ్య. మందరంగా వినిపిస్తున్న పార్థు స్వరం మురళీనాథంలాగా తోచింది నా చెవులకి. ఎంత గొప్పగా చెప్పాడు. నేను లేచి కూర్చున్నాను. కన్నీళ్లు జలజల రాలిపోయాయి నా చెంపలపైకి. కన్నీళ్లతోనే వాడి కాళ్ళు కడగాలి అని అనిపించింది. చిన్నవాడైపోయాడు. లేచి గాఢంగా హృదయానికి హత్తుకున్నాను. ఇంకా అక్కడక్కడా ఇట్లాంటి బిడ్డలుండబట్టే మానవ సంబంధాలు అంతో ఎంతో సజావుగా నడుస్తున్నాయి. ఇట్లా నూటికో కోటికో ఒకరికి కాకుండా అందరికీ ఇట్లాంటి బిడ్డలనే ఇవ్వవయ్యా. అభాగ్యులైన నాలాంటి తల్లిదండ్రుల తరఫున నా హృదయం రోదిస్తూ భగవంతుణ్ణి ప్రార్థించింది. ఎంత నిర్మలంగా ఉన్నాడు. పడుకుని ఎంతోసేపు పార్థునే చూస్తూ ఎప్పటికో నిద్రపోయాను. కలల నిండా శ్రీధరు, వాడి పిల్లలే. ఇంటికి తిరిగొచ్చి 2 రోజులైంది. వచ్చినప్పటి నుంచి పార్థు స్మరణే నాకు. ఎంత తలుచుకున్నా ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరడం లేదు. మంచి తండ్రిని ప్రేమిస్తే అది సహజం అనుకోవచ్చు. కానీ ఏనాడూ బాగోగులు పట్టించుకోని తండ్రిని, అచ్చంగా తన సుఖాలు సరదాల కోసమే బతికిన తండ్రిని, కేవలం జన్మనిచ్చినందువల్ల మాత్రమే తండ్రి అనిపించుకుంటున్న ఒక స్వార్థపరుడైన తండ్రిని అంత ప్రేమగా కొడుకు చూసుకోవడం అన్నది నా కళ్ళారా చూశాను కాబట్టి నమ్మాను. కానీ ఎవరైనా చెప్పుంటే నమ్మి ఉండకపోదునేమో. బహుశా చెప్పినప్పుడల్లా అపర్ణ విసుగుపడకుండా అదే చిరునవ్వుతో ఉంటోంది. కానీ నా భార్య మాత్రం ఈవేళ చొరకేసింది. మీరు పార్థుమైకంలో పడి వదినగారితో గౌతమ్ విషయం కదిలించడం మర్చిపోయినట్టున్నారు అని. అందుకు నేనేమీ బాధపడడం లేదు. ఇప్పుడు కాకపోతే మళ్ళీ వెళ్ళినప్పుడు అడుగుతాను. అప్పుడు నేను ఒక్కడనే వెళ్ళను, వీళ్ళిద్దరినీ కూడా తీసుకెళ్తాను. వాళ్లే స్వయంగా చూస్తారు వాళ్ళ కళ్ళతో. ఎన్ని తప్పులు చేస్తేనే పార్థులాంటి కొడుకును కన్నా బావ నిజంగా ధన్యుడు. నాన్న ఎప్పుడు కూర్చుందో అపర్ణ నా కాళ్ళ దగ్గర కూర్చుని నా మోకాళ్ళ మీద తలానించింది. ఏదైనా చెప్పదలుచుకుంటేనే అట్లా కూర్చుంటుంది.
చెప్పరా అప్పు, ప్రేమగా తలనిమిరాను. నాకు గౌతమ్ బావ వద్దు నాన్న, పార్థుబావకు అడగండి అత్తయ్యని. అపర్ణ గొంతు మెల్లగా ఉన్న స్థిరత్వం ధ్వనించింది. నేను ఉలిక్కిపడ్డాను. నా భార్య సాభిప్రాయంగా చూసింది నా వైపు. ఒక్కగానొక్క పిల్ల, పెద్ద ఉద్యోగస్తుడికిస్తే వైభవంగా బతుకుతుందన్న భావనతో ఉన్నాను. అందము, చదువు, ఉద్యోగము ఇట్లా అన్నిటికన్నా అధికుడైన గౌతమ్ మీదకే నా దృష్టి మళ్ళింది సహజంగా. చిన్న ఉద్యోగస్తుడు, సాదాసీదావాడైన పార్థుకి ఎట్లా అప్పునివ్వడం? నా తండ్రి మనసు ఊగిసలాడుతోంది. నాన్న, నీకు కావలసింది కేవలం అల్లుడు మాత్రమే కాదు, కొడుకు కూడా. నేను పుట్టి నీకు అన్నయ్యని దూరం చేశాను. ఆ లోటు మళ్ళీ నా వల్లనే తీరాలి కదా నాన్న. మామయ్యలాంటి తండ్రిని అంత అపురూపంగా చూసుకుంటున్న పార్థుబావ నిజంగా చాలా గొప్పవాడు నాన్న. అటువంటి వ్యక్తి భార్య పట్ల మరింకెంత గొప్పగా ప్రవర్తిస్తాడో ఆలోచించు. చిన్న ఉద్యోగమని వెనకాడకు. ఇద్దరం సంపాదించుకుని హాయిగా బతికేస్తాం. ధర్మాన్ని రక్షించేవాడిని భగవంతుడు కూడా చల్లగా చూస్తాడని నువ్వే అంటావుగా నాన్న. మీకు కొడుకులాంటి అల్లుడు దొరుకుతాడు. అయినా అన్నయ్య తోడు కూడా లేని మీరు పెళ్లి పేరుతో నన్ను అమెరికాకో ఆస్ట్రేలియాకో పంపేస్తే ఒంటరిగా ఎట్లా బతుకుతారు నాన్న? అపర్ణ గొంతు వణికింది. నాకు దుఃఖం వచ్చింది ఆ ఊహకి. అపర్ణ ఎవరు? మా అమ్మ కదూ. నేను తండ్రిలా ఆలోచిస్తుంటే నా చిట్టి తల్లి మా అమ్మలా ఆలోచిస్తోంది. ఇంకేం కావాలిక? నేను ధన్యుణ్ణే. విన్నారు కదండి jasthi ramadevi గారి రచన oruleyavi yonarinchina katha. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.